దోస్తులు నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మక్క గారెలు. మక్క గారెలు అంటే మన తెలంగాణ సైడ్ అయితే చాలా ఇష్టపడతారు, కొంతమందికి తెలియదంట. చూడండి, వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. అత్తమ్మ నేను కలిసి కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. చాలా అంటే చాలా సూపర్గా ఉంటాయి. ప్లీజ్ అందరూ వీడియోని చూసి ట్రై చేయండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. ముందుగా కడిగి పెట్టుకున్నటువంటి ఉల్లినారు ఆకు అయితే వేస్తున్నామండి. ఉల్లి ఆకు, అలాగే కరివేపాకు, కొత్తిమీర అన్నీ శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ గిన్నెలోకి అయితే మనము మక్కలను తీసుకోవాలి. తీసుకొని దీంట్లో ఒక 10 పచ్చిమిర్చి అయితే వేస్తున్నామండి. ఎందుకంటే కారం కూడా యాడ్ చేస్తాం కదా, పచ్చిమిర్చి పేస్ట్ చేసేస్తారు కానీ మేము దీంట్లోనే వేస్తున్నాం. చూడండి, ప్రాసెస్ అయితే మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే దీన్ని మనము మిక్సీ పట్టేసుకుందాము. అత్తమ్మనైతే ప్రిపరేషన్ చేస్తుంది, అత్తమ్మ చేసింది, ఇద్దరం కలిసి చేసినాము. సూపర్గా ఉంటాయి. చూడండి, ఇలా అయితే మిక్సీ పట్టుకుంటున్నాము. చూసారు కదా, మిక్సీ అయితే పడుతుంది అత్తమ్మ. చూసారా, ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. చూడండి, చక్కగా మిక్సీ అయితే పట్టేసినాం. చూడండి, అత్తమ్మనైతే మిక్సీ పట్టి అంతా ఒక దాంట్లో తీస్తుంది. మీకు ఒక చిన్న క్లిప్ మాత్రమే చూపించినాము. ఫస్ట్ మేమంతా పట్టి పెట్టుకున్నాము. దీంట్లోనే ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే మనం కట్ చేసి శుభ్రం చేసుకున్నటువంటి ఉల్లినారాకు, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకోవాలి. చూడండి, మొత్తం ఆకులు ఎక్కువ కనిపిస్తున్నాయి కదా, అలా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే టేస్ట్కి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఫస్ట్ పచ్చిమిర్చి వేసినాం కదా, దాన్ని చూసి మీరు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూస్తున్నట్టు ప్రాసెస్ అయితే చేయండి. చాలామందికి తెలిసే ఉంటుంది కానీ తెలియని వాళ్ళకు ఎవరికైనా యూజ్ అవుతుందని చేసి చూపిస్తున్నాము. మంచిగా అంతా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. చూడండి, కారం అంతా కింద ఉండిపోయింది. మంచిగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఉండలు ఉండలు కారం అనేది కింద ఉండిపోతుంది. అందుకే మంచిగా ప్రాపర్గా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మేమైతే లేత అంటే కొంచెం లేతగా ఉండే కంకులను అయితే తీసుకున్నాము.
మంచిగా ఉంటాయి టేస్ట్ లేతగా ఉండే కంకులను తీసుకుంటే. కొందరు ముదిరినవి కూడా వేసుకుంటారు, కానీ ఇట్లా లేతవి తీసుకుంటే ఇంకా మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడైతే కలిపి పెట్టుకున్నాం అంతా మిశ్రమాన్ని. చాలా అంటే చాలా బాగుంది. కట్టెల పొయ్యి మీద వేస్తున్నాం అన్నాం కదా, మంట అయితే నేనే పెడుతున్నా. చూడండి, కట్టెల పొయ్యి మీద ఇలా చేయడం ఇదంతా చూస్తుంటే నాకైతే విలేజ్ అట్మాస్ఫియర్ అంతా గుర్తొచ్చింది. చాలా డేస్ అవుతుంది కట్టెల పొయ్యి మీద చేయక, మళ్ళీ ఇప్పుడైతే వేస్తున్నాం. ఇప్పుడైతే గిన్నె అయితే పెట్టుకున్నాం, బాండి కడాయి, మీరు ఏమనుకుంటే అది కడాయి పెట్టుకొని దాంట్లో అయితే ఆయిల్ అయితే వేసుకున్నాము. సరిపడా ఆయిల్ అయితే వేసుకున్నాము. ఇలా కట్టెల పొయ్యి మీద వేసుకున్నవి ఏవైనా సరే మంచి టేస్ట్ ఉంటాయి. చలికాలంలో ఇలా కట్టెల పొయ్యి మీద వేసుకుంటే చాలా మంచిగా అనిపించింది. చూడండి, ఇప్పుడైతే అత్తమ్మనైతే చేసింది, చేసి అందులో వేస్తుంది. చూడండి, నేనైతే కాలుస్తున్నా. చూడండి, ఈ విధంగా రౌండ్గా వేసుకొని అందులో వేసుకోవాలి. కొంచెం పల్చగా వేసుకోండి, ఎందుకంటే మందంగా వేసుకుంటే లోపల అనేది కాలక పిండి పిండి ఉంటుంది అన్నమాట. అందుకే పల్చగా చేసుకొని ఆయిల్లో అయితే వేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే లోపల ఉన్న మిశ్రమం అంతా కూడా మంచిగా కాలుతుందన్నమాట. దొడ్డుగా వేసుకోవడం వల్ల లోపల ఉన్నదంతా కొంచెం పచ్చి పచ్చిగా ఉంటుంది, అందుకే పల్చగా వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు చేసుకోండి. ఈ ప్రాసెస్ అంతా మంచి టేస్ట్ ఉంటుంది, సూపర్గా ఉంటాయి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే నా ఛానల్ని మొదటిగా ఎవరైనా చూస్తే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. చూసారు కదా, మంచిగా కాగుతున్నాయి. బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఉంచి తీసుకోవాలండి. సూపర్గా ఉంటాయి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. చూసారా, నేనైతే కాలుస్తున్నా. చూసారు కదా, అయ్యో ఈ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోండి మంచిగా.
అత్తమ్మ చూసిరా, అట్లా కవర్ మీద ఏదైనా సరే కవర్ పైన ఇట్లా ఆయిల్ రాసి ఇట్లా వేసుకోండి. మంచిగా వేగుతున్నాయి చూడండి, మంచిగా కాలుతున్నాయి. ప్రాసెస్ అంతా చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి, మంచి టేస్ట్ ఉంటాయి. అలాగే వీడియో ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. రెడీ అయితే అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయండి. మేము తిన్నాం కదా, తినే చెప్తున్నాము. సూపర్గా వచ్చినాయి. ఉప్పు కారం అవన్నీ కూడా మంచిగా సరిపడా వచ్చినాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో. మీరు కూడా నచ్చితే మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. వీలైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నచ్చితేనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you so much.